పాడుగా ఉన్న స్థలములను వారు కట్టుదురు, పూర్వమున పాడైన స్థలములను కట్టుదురు, పాడైన పట్టణములను నూతనముగా స్థాపించుదురు. తరతరముల నుండి శిథిలములై ఉన్న పురములను బాగు చేయుదురు. చూసారా, ఏమిటండి పాడైపోయింది? ఏం పాడైపోయింది? ఆత్మీయ జీవితము. ఆత్మీయ జీవితం ఈ రోజున ఎంతో మంది జీవితాలలో ఆత్మీయత అనేటువంటిది లేకుండా పోయింది, పాడైపోయింది. కుటుంబ జీవితము, జనుల యొక్క స్థితిగతులు, ఆత్మీయ మెట్టు పూర్తిగా శిథిలమైపోయింది, చిన్నాభిన్నమైపోయింది. అందుకని దేవుని యొక్క వాక్యంలో ఈ కూటములు, ఈ ప్రయాస, ఈ ప్రార్థన, ఈ ఈ పరిస్థితులు దేని కొరకు, ఎవరి కొరకు అంటే చాలా కాలముగా పాడుగా ఉన్నటువంటి స్థలాలు, ఎన్నో సంవత్సరాలుగా ఏమాత్రము ఆత్మీయత లేనటువంటి, ఉన్నదానిని పోగొట్టుకున్నటువంటి జీవితాలు, కుటుంబాలు ఏవైతే ఉన్నాయో వాటిని తిరిగి కట్టాలి. అంతేకాదు, పూర్వము పాడైనటువంటి స్థలములను కట్టుదురు, పాడైన స్థలములను నూతనముగా స్థాపించాలంట, క్రొత్తదిలాగా చేయాలట, పునరుద్ధరించాలంట, రెనోవేషన్ చేయాలంట. ఇంటినైతే పాతబడిపోతే ఆ రంగుల్లో లేకపోతే ఆ కట్టడానికి శుభ్రంగా మరలా చెరిపేసి కొత్త పెయింట్లు తీసుకొచ్చుకొని వేసుకుంటాం. మరి పాడైపోయినటువంటి ఈ జీవితాన్ని తిరిగి పునరుద్ధరించేది ఎట్లాగా? ఏ విధంగా చేయగలము? ఎలా సాధ్యమవుతుంది అది? అంతేకాదు, తరతరముల నుండి శిథిలములై ఉన్నటువంటి పురములంట ఇవి. తరతరాల నుండి ఎన్ని తరాలు గడిచినాయో, మేమింతేనండి, మా కుటుంబాలు ఇంతే, మా వారసత్వ సంపద ఇంతే, మేమెన్నడూ మారము, మాకిదే కావాలి అని ఆ నాలుగు తరాలు, ఐదు తరాలు, ఆరు తరాలు అంటే మనం సహజంగా ఒక నాలుగు తరాలు చూస్తాము. తండ్రి, కొడుకు, మనవడు, ముది మనవడు. అంటే అప్పటికే దగ్గర దగ్గరగా ఎనభై ఏళ్ళు సుమారుగా గడిచిపోతుంది. నాలుగు తరాలు చూస్తేనే చాలా గొప్ప అన్నమాట. కానీ అంతకు మించినటువంటి వయస్సు ఉంటే తరతరములు అంటాం. దేవుని వాక్యంలో దేవుడు అంటున్నాడు, తరతరముల నుండి శిథిలములై ఉన్న పురములను బాగు చేయుదురు, బాగు చేయుదురు అని అంటా ఉన్నాడు. ప్రియులారా, దేవుని యొక్క వాక్యంలో చూస్తే దే దానియేలు గ్రంథము తొమ్మిదవ అధ్యాయము, దానియేలు గ్రంథము తొమ్మిదవ అధ్యాయము పదవ వచనం నుండి మనం చూచినట్లయితే ఇక్కడ ఈ దానియేలు తన జనుల కొరకు, తన కొరకు ఏ రీతిగా దేవుని పాదాల దగ్గర ప్రాధేయపడుతూ ఉన్నాడో ఈ చదువుకున్నటువంటి వాక్య భాగానికి చక్కగా సరిపోతా ఉన్నది. వాక్యం చూస్తే దానియేలు గ్రంథము తొమ్మిదవ అధ్యాయము పదవ వచనం నుండి చదువుకుందాం. ఆయన తన దాసులకు ప్రవక్తల ద్వారా మాకు ఆజ్ఞలు ఇచ్చి వాటిని అనుసరించి నడుచుకొనవలనని సెలవిచ్చెను. గాని మేము మా దేవుడైన యెహోవా మాట వినకపోతిమి. చూసారా, ఎందుకండి పాడైపోయింది? ఎందుకు శిథిలమైపోయింది? ఎందుకు కుటుంబాలు చిన్న భిన్నమైపోయాయి? ఎందుకు తిరిగి నిర్మాణం చేయాల్సిన అవసరం వచ్చింది అని అంటే దానియేలు గ్రంథము తొమ్మిదో అధ్యాయం పదో వచనంలో ఆయన తన దాసులకు ప్రవక్తల ద్వారా మాకు ఆజ్ఞలు ఇచ్చి వాటిని అనుసరించి నడుచుకొనవలనని సెలవిచ్చెను. గాని మేము మా దేవుడైన యెహోవా మాట వినకపోతిమి. మారు మనసు పొందు, రక్షణను సంపాదించుకో. దేవుడు తన యొక్క బిడ్డల ద్వారా, వాక్యము ద్వారా, కూటముల ద్వారా, వీధి సువార్తల ద్వారా, కరపత్రాల ద్వారా, ఆయన టీవీలు, రేడియోలు, వార్తాపత్రికలు, సెల్ ఫోన్లలో అనేక రీతులుగా దేవుని యొక్క మాటలు వినిపింపజేస్తా ఉన్నాడు. ఎలాగైనా సరే నా బిడ్డలు లోబడతారు, దేవుని నా గురించి తెలుసుకుంటారు అని చెప్పి ఎన్ని మార్లు దేవుడు తన వాక్యాన్ని, తన మాటను, తన ప్రేమను వెల్లడిపరిచాడు. కానీ మేము మా దేవుడైన యెహోవా మాట వినకపోతిమి.